KakinadaDistrict Samarlakota మండలం వెంకటకృష్ణరాయపురం Boyinapudi గ్రామాల్లో సోమవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PeddapuramMLA NimmakayalaChinarajappa పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి VKRayapuram సర్పంచ్ గొల్లపల్లి సర్వేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా వెంకటకృష్ణరాయపురంలో డీసీసీబీ అధ్యక్షుడు తుమ్మల రామస్వామితో కలిసి వెంకటకృష్ణరాయపురంలో ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలను ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే చినరాజప్ప మాట్లాడుతూ గ్రామంలో మరో ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. అనంతరం సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చేపట్టామని, మిగతా కార్యక్రమాలు త్వరలో పూర్తి చేస్తామని అన్నారు. అనంతరం ఉపాధి హామీ నిధులు నుండి తొంభై లక్షల రూపాయలతో VKRayapuram నుండి దోమాడ పాకలం వరకు నిర్మించిన తారు రోడ్డు శిలాఫలకం ఎమ్మెల్యే Chinarajappa, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు కలిసి ఆవిష్కరించారు. అనంతరం Boyinapudi గ్రామంలో టీడీపీ నాయకుడు పి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో గ్రామంలో పదిహేను లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు ఎమ్మెల్యే చినరాజప్ప ప్రారంభించారు. అనంతరం స్థానికంగా ఆలయంలో గ్రామస్తులతో సమావేశం నిర్వహించారు. ఇంకా ఈ గ్రామానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో VKRayapuram society chairman Kurra Narayanaswamy, M Venkatraju, Pushpalaraju, Challa Sivasankar, Challa Srinivasarao, panchayat కార్యదర్శి వై శ్రీహరి మరియు కూటమి నాయకులు అధిక సంఖ్యలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఒక వెయ్యి రెండు వేల కోట్లకి ఇవాళ అధిపతి అయిన ఈయన లాసే మూడు వందల కోట్లు అంటే దానికి ఎంత ఆస్తి చూడండి అని ఆయన. అంచేత మనం ఇలా గౌరవించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. బాబు గారికి ముఖ్య అతిథిగా మనం పిలిచాం. దాని ముఖ్య అతిథిగా మీరు ముఖ్య అతిథిగా ఆఖరి మాట్లాడాలని చెప్పి ఆయన అలా పెట్టాను. ఇంకా రెండవది మన సొసైటీ ప్రెసిడెంట్ కుర్ర రాజు గారు సొసైటీ ప్రెసిడెంట్కి ఇచ్చాం. మరి ఆయన కేంద్ర సొసైటీ పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ బాగా చేశాడు, వర్క్లు బాగా చేశాడు. కానీ ఆఖరి చెప్పాను కదా, కానీ ఎలక్షన్ నా దగ్గర లేడని చెప్పాను. మరి ఆరు లేడు, ఈడు లేడు, ఎవరు అలాగే కదా, ఇద్దరు లేరు అన్నా కాదు, రాజు లేడు, రాముడు లేడు, ఇద్దరు పోయారు. ఇప్పుడు రాజు వచ్చాడు, సర్వేశ్వరరావు గారు వచ్చాడు, బాధ లేదులే, ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇద్దరు కలిసి ఒక్కొక్కరు ఎవరో నీటి శ్రమ ఇచ్చారు. ఇక్కడ అందరూ కలిసి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతున్నాం. ఈవేళ రెండు కార్యక్రమాలు ఇక్కడికి వచ్చాం. బాబు గారి సన్మానం, అలాగే సొసైటీ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం ఉందా? ఇవాళ ప్రమాణ స్వీకారం లేదా?
సంవత్సరం అయిపోతుంది. అలాగే నెక్స్ట్ ట్రిప్ మన వినాయకుడి గుడి వెనకాతల చాలా ఇబ్బంది పడుతున్నాం, నీ పొలం అయిపోయింది. ఆ రోడ్డు మన లేఅవుట్ ఇచ్చిన దానికి కూడా మనం లేఅవుట్ అంటే ఇచ్చారు కానీ దానికి వెళ్ళడానికి దారి లేదు. సార్ని అడిగితే అయితే దానికి కూడా మీకు గ్రామం పెట్టుకోమని చెప్పారు. ఈ ట్రిప్ అది మనం లేఅవుట్కి వెళ్ళడానికి దారి కూడా ఇస్తాం. ఆ లేఅవుట్ ఇచ్చాక మీరు ఎవరికైనా ఇల్లు కట్టుకుందరు. కానీ మనం రాజప్ప గారు మాట్లాడు.
మరి వేదిక గ్రామ పెద్దలకి, ఈ గ్రామ మహిళా సోదరి మనందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం. చాలా సంతోషం. మరి ఈరోజు ChandrababuNaidu గారు మీ గ్రామానికి వెళ్ళి ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేసాం, రాబోయే రోజులు ఏం చేస్తాం, ఆ అడిగిన సమస్యలు ఏంటి, ఆ సమస్యలు ఎలా పరిష్కరిస్తామని చెప్పి మమ్మల్ని పంపించడం జరిగింది. మేము వచ్చాం. మీ గ్రామం పూర్తిగా అవగాహన ఉంది. అలాగే ప్రభాకర్ రావు గారు పూర్తి బాధ్యత వహించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తారీఖు సంవత్సరంలో బాగా పనిచేసి ఇక్కడ పనులన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు కూడా పనులు లేదు. మరలా సంవత్సరం అయింది. సంవత్సరం నుండి పాతి లక్షల నుంచి జరిగింది. ఇప్పుడు విజయ్ చెప్పినట్టు ఇప్పుడు అక్కడ కాలనీకి పనులైంది, నీరు అన్నారు. దానికి ప్లస్ కాలనీకి, కొత్త కాలనీకి రెండాటికి కూడా ఒక పాతి లక్షల రూపాయలు ఇస్తాను. ఇప్పుడు మీరు ప్రపోజల్ ఇవ్వండి, దాన్ని కూడా శాంక్షన్ చేసి పని పని మొదటి విధంగా చేయడం జరుగుతానని చెప్పి తెలియజేస్తాను. ఇంకా ఎస్సీపేట ఉంది, ఎస్సీపేటలో కూడా కమ్యూనిటీ హాల్ మండించినట్టున్నాము, అది కూడా ఎలాగో పూర్తి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఆ ChandrababuNaidu గారు మాకు ఎలక్షన్ ముందు మమ్మల్ని అందరూ కూడా పంపించి మీకు వచ్చి పని చేస్తాం, మీరు అందరూ మాకు ఓటు వేయండి అని చెప్పాం. అలాగే మళ్ళీ ఇప్పుడు ప్యాంప్లెట్ పట్టుకొచ్చి ప్యాంప్లెట్ పట్టుకొచ్చి మళ్ళీ మీకు ఇగో ఇవన్నీ చేసామని చెప్పి అలాగే మోడర్నైజేషన్ వ్యవసాయం చేయడం కోసం కావాల్సిన పరికరాలు కానీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి ఒక డబ్బులు వేయవలసి ఉంది, అది కూడా తొందరలో వేస్తానని చెప్పమన్నాడు, అది కూడా ఇస్తాను, తొందరగా జరుగుతుంది. అలాగే ఇవాళ గ్రామాల్లో ఇంకా రోడ్డు సౌకర్యాలు, మంచినీటి సౌకర్యాలు కావాలి. మీ రోడ్డు సౌకర్యాలు మనం పాతి కట్టిస్తామని చెప్పాం. మంచినీటి సౌకర్యాలు కూడా బాగున్నాయి, ఏం ప్రాబ్లం ఉంటే అది కూడా క్లియర్ చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ.
చాలా ఇబ్బంది పడుతుంది. మాది మాకు.
ఈ అబ్బాయి అలాగే ఉన్నాడు సార్. ఒకసారి ఫోటోకి ఒకసారి ఒక ఫోటో ఇచ్చండి సార్. ఇల్లు నానే తప్పుకోవాలా?
కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా అలాగ వెనక్కుండండి, అందరూ అందరూ వస్తారు. కొద్దిగా అలా అందరూ అలా అలా ఉండండి, సరిపోద్ది.
తిడితే అందరూ పడతారు.
మనం ఎదుర్కొంటే ఎవరు కొడతారు?
Okay sir.
Suribabu.
ఇప్పుడు ఇప్పుడు ఆడ తిరగలేదు.
ఏమైంది? లైన్లోకి వచ్చావా? నడు మనం నడు మమ్మల్ని.